దళిత మహిళ పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించిన డిఐ రామరెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి. డిఐ రామరెడ్డి పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి.
షాద్నగర్లో సునీత అనే మహిళ అలాగే ఆమె భర్త కుమారుడి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు పోలీసులంటూ కొన్ని వార్తలు వినిపిస్తా ఉన్నాయి. అది కూడా చాలా లేటుగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. దీని మీద సమగ్ర విచారణకు సీఎం కూడా ఆదేశించారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటో ఆ మహిళను అడిగే ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మా, అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది?
వాళ్ళ ఇంట్లో బంగారం పైసలు పోయినాయి అంట మేడం. మాకు మాత్రము తెలియదు. మమ్మల్ని అడిగిండ్రు.
ఎప్పుడు ఇదంతా?
అడిగితే 24 తారీఖు అంటే అప్పుడు పోయినాయి అంట, మాకు తెలియదు.
24.
మమ్మలను 30 తారీఖు నాడు భీమయ్యను సునీతను పట్టుకెళ్ళిండ్రు. పట్టుకెళ్తే పోలీసులు పట్టుకోయిర్రు. లేడీస్ అసలే రాలేదు. సార్ వాళ్ళే వచ్చిర్రు ఇంటికి గిట్టంగా. సార్ వాళ్ళే వచ్చి పట్టుకుపోయిండ్రు. పట్టుకుపోయి ఒక 9 దగ్గర అడిగిరు మేడం. తీయలేదని చెప్పినాం మేము. తీయంది తీయలేదని చెప్పిన నేను. తీయలేదు కాబట్టి తీయలేదని చెప్పినాం. మా ఆయన అట్లే చెప్పిండు, నేను అట్లే చెప్పిన, నా కొడుకు అట్లే చెప్పిండు. నువ్వు ఇట్లా చేస్తావా అని అన్నారు. ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు, భీమయ్యను కొట్టిర్రు మేడం. భీమయ్యను కొట్టిన తర్వాత భీమయ్య ఇప్పి నాకేసిర్రు, నా చీర ఇప్పేసిర్రు, నా లంగా ఇప్పేసిర్రు, మళ్ళీ నా మొగంది సెట్టు నాకేసిర్రు, నా లాగ్ కొనుక్కొచ్చి వేసిర్రు. కొనుక్కొచ్చి వేసి ఇక బత్తనే ఉన్నా మేడం. ఇక అట్లా అని కాలు ఇట్లా జాపి ఆ కాలు కట్టేసిర్రు, వెనకాల చేతులు కట్టేసిర్రు. వెంట చేతులు కట్టేసి ఒక లేడీస్ పోలీసు తలకాయ ఇట్లా మధ్యలో పెట్టుకొని తలకాయ ఇట్లా పట్టుకుంది. ఎంట కట్టేసిర్రు, మళ్ళీ కట్టి మధ్యలో పెట్టిర్రు. ఈ కాలుకి యాక్సిడెంట్ అయింది సార్, వద్దు సార్ అన్న కానీ వినలే మేడం. కాలు ఇరిగిపోయింది, ఇది ముందే ఇరిగిపోయింది మేడం. ఇది ఈ కాలు ఈ యాక్సిడెంట్ కేసులో ఉంది మేడం ఇది.
యాక్సిడెంట్ కేసులో ముందే కాలు
అట్లా నాది ఇరిగిపోయింది అంటే ఇటంగా వినకుండా అట్లే దాని మీద మళ్ళీ కట్టె పెట్టిపిచ్చి ఆ కట్టె మీద మళ్ళీ కదలకు నేను ఇట్లా కొడితే అమ్మా అని ఇట్లా కాలు కొంచెం ఇట్లా అన్న మేడం. ఇట్లా అంటే కదులుతున్నామంటే అని సార్ వాళ్ళని పిలిచి మళ్ళా అక్కడ ఒకసారి కాలు పెట్టిండ్రు, ఇక్కడ ఆ కట్టె మీద కదలకుండా కాలు పెట్టిర్రు మేడం ఆ కట్టె మీద. అప్పుడు ఇక నా కాలు ఏం దొడ్డుగున్నాయా మేడం, మీరు చూడండి. ఏం చేస్తా, ఇరిగిన కాళ్ళు నేను ఏం చేస్తా మేడం, వద్దా నేను వద్దని చెప్పిన మేడం ఆల్రెడీ.
ఆల్రెడీ హ్యాండిక్యాప్ ఉంది. ఈ కాలు ఇరిగినప్పుడే మేము చాలా కష్టపడ్డాం మేడం ఈ కాలుకి. మరి ఇక్కడ ఒక కట్టే పెట్టి రాడు ఉంది
ఇక్కడ ఇక్కడ ఈ నుంచి ఇంతవరకు ఉంది మేడం.
రాడ్ ఉందా లోపల?
రాడు తీపిచ్చిన మేడం.
నిన్న మొన్న రీసెంట్ గా
జర కొంచెం కొంచెం మంచిగా అవుతుందంటే ఇదంతా వాపు వచ్చింది మేడం. ఆయన అసలు ఆయన ఎందుకు షాద్నగర్ మాత్రం ఉంచొద్దు మేడం. ఏ ఆడపిల్లకు మాత్రం ఇలాంటి ఘోరం జరగద్దు మేడం.
అని నేను నరకం అనుభవించాను కాబట్టి ఇంకో ఆడపిల్లకి జరగొద్దని నేను ఈ టంగా కోరుకుంటున్నా. మా పిల్లలకు బాబు పాపకు న్యాయం చేయండి మీరే. కానీ నేను మాత్రం అవి తీయలేదని చెప్పిన గిటంగా ఆయన ఇష్టం. నేను పడిపోయిన దగ్గర నాకు గుర్తుకు లేదు, నేను పడిపోయిన దగ్గర నన్ను కొట్టిపించిండు రామరెడ్డి సార్. నన్ను కొట్టిపించిన కానీ నేను ఏం చేస్తే నేను తీయలేదు, నేను తీయంది నేను తీస్తాను, నేను ఎందుకు చెప్తా, నేను తీయలేదు. నన్ను
24 జరిగితే 30వ తారీఖు నిన్ను పిలిపించారమ్మా.
30 తారీఖు పిలిపించి కొట్టిర్రు మేడం. నన్ను కొట్టిపిస్తే నేను నిజం చెప్తా నేను అంటాను. మళ్ళీ నా బట్టలు ఇప్పి మా బాబుకి వేసారు మేడం. మా బాబుకి ఆపరేషన్ అయింది, 2 నెలలు కాలే నా కొడుకుకి ఆపరేషన్ చేయించి నేను బాయ్
ఎంత ఉంటుందమ్మా వయసు? 13, 14 ఏళ్ళు ఉంటాయి.
అంతే.
ఏం చదువుతున్నాడు?
9th class చదువుతుంది మేడం.
ఈ పిల్లోడిని ఎందుకు పిలిపించారు అసలు?
ఈ పిల్లగా నిజం చెప్పాలి నీ కొడుకు, నువ్వు చెప్తలేడు, నీ మొగుడు చెప్తలేడు, నీ కొడుకుని అడుగుతామే నిజము అంట అని నా కొడుకుని గిటంగా అడిగి 2 నెలలు గిటంగా కాలే మేడం. ఆపరేషన్ వాష్రూమ్ కరెక్ట్ రావట్లేదు కదంట అని సరే అయితే మన ఏంట అని ఆపరేషన్ చేయించుకొచ్చిన మేడం. సారు ఆపరేషన్ చేయించుకొచ్చిన కొట్టకు సారు పిల్లగాని కొట్టకు సారు అని అంటే ఉసిపోతే కుట్లు ఉసిపోతే యూకో ఏమైతుంది నీకు అంటుండ్రు రామరెడ్డి సార్. నేను ఏం చెప్పాలి సారు, నా పిల్లగాడు సారు కొట్టకు సారు మేము తీయలే సారు అని ఎంత మొత్తుకున్నా కానీ నా పిల్లగాని గిటంగా కాళ్ళ మీద కాళ్ళు చేతుల మీద గిటంగా పిల్లగాని గిటంగా టార్చర్ పెట్టిర్రు.
లేడీ కానిస్టేబుల్స్ కొట్టారమ్మా నిన్ను?
లేదు లేడీస్ అస్సలు లేరు,
పట్టుకున్నది మాత్రం లేడీ.
లేడీస్ అంతేగా. కానీ నా అవస్థ చూడలేక లేడీస్ పోలీస్ వెళ్ళిపోయింది మేడం. నేను ఆమెను చూడను, ఆమె తీయలేదు అని చెప్పినప్పుడు మీరు వినాలే కదంట సార్ వాళ్ళనే కోపం అయింది మేడం. కానీ ఆ మేడం నన్ను ఒక్కసారి గిటంగా ఇట్లా కొట్టలే మేడం. నేను పట్టుకొని గిటంగా ఆమెను పాపం ఆమె అంతగానో మరుస్తుంది వదిలిపెట్టండి ఆ మేడం చెప్పింది కానీ అది వాళ్ళు వదలలే మేడం నన్ను.
ఎంతమంది అమ్మా?
5 మంది మేడం.
30వ తారీఖు రోజంతా అక్కడనే పెట్టుకున్నారా నిన్ను?
అంటే 8, 9 టప్పుడు నుంచి 2 గంటల వరకు అక్కడనే
ఉదయం 9 నుంచి నైటా?
నైట్ మేడం, ఉదయం కాదు నైట్ తీసుకుపోయిర్రు 2 గంటల వరకు పోలీస్ స్టేషన్లోనే.
నైట్ తీసుకుపోయారా పోలీస్ స్టేషన్కి? అప్పుడు వదిలిపెట్టారా?
అప్పుడు నాకు మత్తి లేకుండా పడిపోయిందంటే అప్పుడు వదిలిపెట్టిర్రు అంట. నాకు గుర్తుకులే,
అప్పుడు కూడా హాస్పిటల్ తీసుకెళ్ళలేదు.
ఏం తీసుకెళ్ళలే మేడం. 2 రోజులు మా ఇంటికి కానీ మా ఇంట్లోనే ఉన్నా నేను. నా మొగడు తీసుకొచ్చిండు హాస్పిటల్కి చూడకుండా.
ఇప్పుడు బంగారం దొరికింది అంటున్నా మరి?
మాకు తెలియదు మేడం బంగారం గురించి, ఇక మాకు బంగారం తెలియదు, వాళ్ళ పైసలు తెలియదు మాకు.
ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి మీకు ఏమైనా గొడవలు ఉన్నాయమ్మా?
మాకేం గొడవలు లేవు మేడం, మేము మంచిగానే ఉంటాం మేడం. కానీ అది ఏంటంటే మా మీద ఇట్లా చేపియాలని చేపించినట్టు కానీ మేము మాత్రం తీయలేం మేడం. మాకు ఈ ద్రవ్యజన్యం కాకపోతే నాకు చేత కాకపోతే 10 రూపాయలు మీలాంటి వాళ్ళ కాలు మొక్కి ఇప్పించుకొని నా పిల్లలకు బుక్కెడు పో నేను బుక్కెడు పో తింటే కానీ నాకు ఇలాంటివి నేను మాత్రం చెయ్యను మేడం. నాకు చెయ్యనీకే గిటంగా రాదు, నేను చెయ్యను గిటంగా, మీరు చేయమన్న గిటంగా నేను చేయను మేడం. మా ఆయన గిటంగా బీపీ షుగర్ ఉన్నది మా ఆయనకి.
ఏం పని చేసుకుంటారమ్మా మీరు? ఏం పని చేస్తారు
గిట్ల ఏమన్నా కూలినా దొరికితే పోతాం, లేకపోతే ఇంటికాడ ఉంటాం మేడం, అంతే.
ఆయన? మీ ఆయన?
అయ్యో మా ఆయన గిటంగా గట్లే కూలినాలు పనికే పోతాం మేము గిటంగా. రెగ్యులర్ గా మాకు ఈ పని ఉందంట అని గిటంగా ఏం లేదు మేడం. ఎప్పుడన్నా కూలినాలు దొరికితే పోతాం, లేకపోతే ఇంటికాడ ఉంటాం మేడం, అంతే అంతే.
మీరు చెప్తూనే ఉన్నావా నేనేం చేయలేదు, నాకు తెలియదు అసలు అని చెప్తూనే ఉన్నావా నువ్వు?
నేను చెప్తూనే ఉన్నా మేడం. మా బాబు నా పక్కనే ఉన్నాడు మేడం. అడిగి ఇంకా బాబుని గిటంగా కావలిస్తే నేను చేయలేదు చేయలేదు అని 2 గంటల దాకా కొట్టిరు కొట్టిరు. వాళ్ళకి యాస్టకు వచ్చింది, నాకు మత్తు లేకుండా నేను పడిపోయినా, నాకు గుర్తుకు లేదు మేడం. నన్ను పడిపోయినాక మా బాబుని కొట్టిరంట.
మళ్ళీ పిల్లల్ని కూడా కొట్టారా?
పిల్లని గిట్టంగా కొట్టిరు మేడం. అడుగు పిల్లని అడుగు మేడం, అడుగు చెప్తాడు బాబు గిట్టంగా చెప్తాడు.
నిన్ను కొట్టారా అమ్మా?
కొట్టిర్రు.
ఎందుకు కొట్టారు నిన్ను? నీకేం సంబంధం అసలు?
మా అమ్మ ఇటంగా బంగారం తీసినామని నన్ను కొడుతుంటే నిజం చెప్తామని కొట్టిర్రు.
ఎక్కడ కొట్టారు నిన్ను?
అరికాలకి.
చేతులకు కాలు
అరికాళ్ళ మీద వేసి కొట్టారా?
కాలు ఇట్లా దాపిండు,
ఏడ్చలేదా మరి నువ్వు?
ఏడ్చినా కానీ వదిలిపెట్టలేదు.
వదిలేయట్లేదు.
ఏడ్చినా వదిలిపెట్టలేదు. ఏం చదువుకుంటున్నావు నువ్వు?
9th class.
9th క్లాసా?
కాలు మీద రామరెడ్డి సార్ కాలు బాబు కాలు ఇట్లా జరుపుకుంటే రామరెడ్డి సార్ కాళ్ళ మీద కాళ్ళు పెట్టిండు, బాబు కాళ్ళ మీద జరుపుకుంటున్నావు అని అడుగు అడుగు నువ్వు అడుగు మేడం.
అమ్మా కాళ్ళు పెట్టారా నీ మీదనా?
ఈడ పెట్టిండు.
రామరెడ్డి సార్ పెట్టిండు, ఎందుకు సాపుకుంటున్నావు కాళ్ళు అంటే ముదురుకుంటుంటే
ఎందుకు పెట్టాడు కాళ్ళు?
ఇట్లా కొడుతురు, ఇట్లా అంటున్నా ఆ కాళ్ళు.
చెప్పు అంటాను.
కాళ్ళు వెనక్కి తీసుకుంటున్నావనా?
అందుకు కాలు పెట్టిండు.
ఏం చదువుకుంటున్నామ్మా?
9th class.
ఎంతమంది వచ్చి తీసుకుపోయారమ్మా ఇంటి నుంచి?
ఇద్దరు వచ్చిండ్రు మేడం. మళ్ళీ 2 గంటల దాకా కొట్టినాక గిటంగా మళ్ళీ తెల్లారి రామరెడ్డి సార్ తెల్లారి రావాలంటే అట్లే నొప్పులు పడుకుంటే అట్లే పోయినాం మేడం. మా ఆయన ఆటోలో తీసుకొని పోయిండు మేడం నన్ను. తీసుకొని పోయినాక రమ్మంటే సారు అని అంటే అయితే అమ్మా అని అన్నారు. పోయినాక రామరెడ్డి సార్ ఏం చేసిండు, సార్ నమస్తే సార్ అన్న మేడం. అంత కొట్టినా కానీ నమస్తే అన్న మేడం. నేను మర్యాద ఇచ్చిన, నేను అంత కొట్టినా కానీ నైట్ అంత కొట్టినా కానీ నేను మర్యాద ఇచ్చిన మేడం. నమస్తే సార్ అని అన్న. నమస్తే అంటే సరే అమ్మంటే రమ్మంటారు కదా సార్, అందుకు వచ్చినాం మేము, రాకపోతే తప్పులే జిక్కుతాం, మేము తప్పు చేయలేదు కాబట్టి మేము వచ్చినాం సార్ అని చెప్పిన మేడం. పోయినాక కొద్దిసేపు ఆలోచించుకొని ఏం చేసిండు, చెంపల మీద కొట్టిండు. మళ్ళీ తెల్లారి గిట్టంగా చెంపల మీద కొట్టిండు, 2 దెబ్బలు కొట్టిండు.
మళ్ళీ కూడా
ఇక్కడ బూటకాలతో 3 సార్లు తన్నిండు మేడం. ఇక్కడ అన్ని మళ్ళీ ఇట్లా మేడంపి ఇక్కడ ఈపులో 3 దెబ్బలు కొట్టిండు మేడం. ఇక నాకు అంతకే చాలా అయిపోయింది. ఇక నేను ఆ దెబ్బలు తినలేను మేడం. చంపేసి చంపారు మీరు, న్యాయమన్నా చేయండి మేడం. కానీ మేము మాత్రం ఏం తీసుకురాలేదు మేడం.
మీరు పెద్దవాళ్ళకి కానీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి చెప్పలేదా అమ్మా?
మేము ఎవ్వరికి చెప్పే పరిస్థితి, మేము బయటికి వెళ్తామంటే పెట్రోల్ పోసి అంటి పెడతామని అంటారు ఆ కాంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు. అందుకు మేము భయానికి గిట్టంగా బయటికి వెళ్ళలేము మేడం. మేము అట్లా దౌర్జన్యం చేస్తారు మేడం. మేము ఏం చేస్తాం మేము.
మీ వాళ్ళు ఎవరు లేరా? మీకు సంబంధించిన వాళ్ళు ఎవరు పెద్దవాళ్ళు?
ఇక ఎవరు లేరు మేడం.
ఇప్పుడే వచ్చింది
ఇప్పుడే వచ్చారు మా వాళ్ళకి. ఇప్పుడు టీవీలలో ఆడేడ చూస్తే తెలిసిందంట, చూసి వచ్చిర్రు మేడం.
టీవీలో చూసి వచ్చింది.
ఇప్పుడు మా వాళ్ళు ఈయనకి ఎవరు లేరు, ఆయనకు అక్క జిల్లాలు ఎవరు లేరు, ఇద్దరు అన్నలు ఉంటే చనిపోయిరు ఆయనకు.
పిల్లడికి చూపించారా?
పిల్లానికి చూపిలే మేడం, గట్లే తీసుకో అంటే భయపట్టింది బాబు గిట్టంగా. ఇక మీరే న్యాయం చేయండి మేడం, మేమైతే తీయలేదు, మాకు సంబంధం లేదు. ఆ తీయని దానికి ఇన్ని శిక్షలు అనుభవించినాం మేము.
నువ్వు ఎక్కువ అడగాలన్నా కూడా కష్టంగా ఉంది నాన్న, నాకు కూడా బాధగా ఉంది. బట్ నిన్ను కొట్టడం ఏంటి అనేది అసలు నాకు అర్థం కావట్లేదు. చిన్న పిల్లోని ఎట్లా కొడతారు? పెద్దవాళ్ళనే కొట్టకూడదు, పోలీసులు అసలు ఎవరిని కొట్టకూడదు. అలాంటి నిన్ను కొట్టారంటే నాకు ఏం అర్థం కావట్లేదు.
వద్దంటాడు అట్లనే కొడుతున్నారు.
నువ్వు చెప్పినావు వద్దు వద్దు కొట్టొద్దని
చెప్పినా అయినా అట్లనే కొడుతున్నారు. పోలీసు వాళ్ళు కూడా వద్దని ఆ రామరెడ్డి సార్ కొట్టుండే ఏం కాదు, కొట్టుండే ఏం కాదు అంటున్నా ఆయన.
అంత పగ ఎందుకు మేడం మా మీద చెప్పు? మా చుట్టమా మా పట్టమా, మాకేం అవసరం? ఆ సార్ మేము ఎప్పుడన్నా కొట్లాడుకున్న వాళ్ళమా, మాకేం అవసరం మేడం? మీ డ్యూటీలు ఉంటే మీ డ్యూటీలు గిట్లే ఏమో మేడం మాకు తెలియదు,
ఆయన ఏంటి డిటెక్టివ్ తెలియదు, ఏంటో కూడా తెలియదు.
మాకు తెలియదు మేడం. మాకు షాద్ నగర్, షాద్ నగర్ అంటే.
షాద్నగర్ పిఎస్ మిమ్మల్ని కూడా కొట్టారంట కదండి. మీరు సునీతకి ఏమవుతారు?
నేను నా పేరు భీమయ్య, సునీత మా భార్య. మా భార్య బట్టలు ఆరేస్తే అక్కడ మేడం. అక్కడ ఆరేసిన బట్టలు తీసుకురానికి వెళ్ళింది.
ఓకే.
అక్కడ బంగారం వాళ్ళే తెచ్చి పెట్టారు మేడం. తెచ్చి ఇంటి పైన ఉన్నారు. ఇంటి పైన ఉండి అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేస్తుంటే మే కవర్ కనిపిస్తే వాళ్ళు ఇట్లా పెట్టిరని నాకు చెప్పింది. చెప్తే వాళ్ళకి చెప్పేసి చెప్పు అన్న లోపల వాళ్ళు పైకి వచ్చి ఆ కవర్ పట్టుకుని, బంగారం కవర్ పట్టుకొని వచ్చి కొడుతురు.
ఓకే.
కొడుతుంటే ఎందుకు కొడుతున్నావు అంటే ఇట్లా ఏమైనా పెట్టి ఇట్లా వస్తుంది అంటే పెట్టేసి అట్లే పట్టుకోవచ్చు కదా, ఎందుకు కొడుతున్నావు అంటే నేను అడిగాను. అడిగితే లే అని కొడుతుంటే కల్లా పక్క వాళ్ళు ఎవరో ఎవరో ఫోన్ చేసారు పోలీసు వాళ్ళకు. చేస్తే అప్పుడే అటాచ్ అట్లా వచ్చేసారు. అటాచ్ తీసుకొని వెళ్తూనే ఉన్నారు. నన్ను కూడా మా భార్యను తీసుకెళ్ళి 9 గంటల దాకా కూర్చుని పెట్టారు. అడిగాని 9 అయ్యాక కొట్టారు మేడం. బయట నుంచి నాయందర్ అనేట ఆయన్ని బయట నుంచి లాగు కొనుక్కొచ్చిండు. సార్ చెప్తే తీసుకొచ్చి నాకు లాగేసిర్రు, బాంగిప్పేసిర్రు, కొట్టిర్రు నన్ను. కాళ్ళు జాపి ఇలా కొట్టేసారు. అది అయినాక నన్ను అయిపోయినాక మా భార్యకు బట్టలన్నీ ఇప్పేసి ఆమె కూడా నా లాగిప్పి ఆమెకి వేసారు. లాగిప్పేసి నా షర్ట్ ఆమెకి వేసిర్రు, బత్తలు ఉందని ఇప్పేసి ఆమెకి కొడుతురు. నా డోర్ పక్కన నన్ను లేవెట్టారు కనిపించకుండా. ఆ దెబ్బలు కానీ ఆమె చెప్పలే, ఆమె నిజమే చెప్పింది. కనిపించింది మీరు మీకే చెప్దామంటే పట్టుకొని మాకే కొడుతున్నారు అంటారని మా భార్య వాళ్ళు అన్నారు. అంటే లే ఇక మీ మీదనే అది అని నాయందర్ అంటుండు. మీకు 10,000 ఇచ్చినా సార్ వాళ్ళకి ఇచ్చి ఆ కంప్లైంట్ ఇచ్చిన ఆయన 10,000 ఇచ్చి మిమ్మల్ని ఎందుకు కాదు చాలా సమీపించినా సరే అంటే నువ్వు సమీపించినా ఏం చేసినా మేము ఎంత చేయలేదు, తప్పు చేయలేదు అని చెప్పేసిన.
నాగేంద్ర అంటే ఎవరు? కాంప్లైంట్.
చెప్పేస్తే బాగా కొట్టి కొట్టి మా బాబుని పిలుచుకొచ్చారు. బాబుని తీసుకొని వచ్చి ఆయన మా బాబుని కూడా బట్టలు ఇప్పేసి ఆయనను కొట్టారు. ఆ బాబుని కొట్టారు. వాళ్ళ అమ్మమ్మ కొడితే వాడు అట్లే చెప్పేసి మా అమ్మ చేయలే, మా డాడీ చేయలే, మా డాడీ నాకు షుగరు బీపీ అన్నీ ఖరాబ్ అయినాయి మేడం, నేను ఇంటికి వెళ్తే బాగాలని నేను ఇంటికాడనే ఉన్నా అంటే చెప్పేస్తే కానీ వినలేరు. ఇక 2 గంటల దాకా ఆమెను బాగా చాలా కొట్టారు మేడం. ఇది జరిగింది. ఆయన మీద యాక్షన్ తీసుకోండి జర మంచి.
మీకేమైనా గొడవలు ఉన్నాయా?
గొడవలు ఏం లేదు, అసలు ఏం లేదు.
భార్య ఎక్కడ ఉంటారు?
అంటే వాళ్ళ కొంచెం పక్కన కొంచెం దూరం అవుతుంది మేడం.
పక్కన ఇల్లా ఎదురిల్లా?
మా ఇల్లు దాటేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు ఆయన.
ఓహో.
అట్లా ఉంటుంది ఆ రోడ్డు. అట్లా అక్కడికి మా భార్య ఆర్ఎంపీ డాక్టర్, కందివనంలో చిన్నగా పెట్టుకుండే హాస్పిటల్.
ఏం చేశాడు అతను?
ఇట్లా సాయంత్రం పూట వచ్చి ఇట్లా జ్వరం వచ్చిన వాళ్ళకు పోతే గోళీ మందులు అవి ఇస్తుంటాడు. అంతే మేడం అలా జరిగింది.
ఏమైందమ్మా సునీత భీమయ్య వాళ్ళ విషయంలో మీరు ఏమైతారు వాళ్ళకు?
వాళ్ళ అన్నయ్య ఫస్ట్, వీళ్ళ అన్న సార్. చెప్పు బా. వాళ్ళ అన్నయ్య.
మీరు ఏమైతారండి?
అన్నను అవుతారు.
ఏం జరిగింది?
అయితే ఏం జరిగిందంటే ఇట్లా పక్కింట్లో బంగారం పోయినాడు. బంగారం పోతే ఏమైందంటే వాళ్ళది ఒక రూము పడవాడి ఉంటుంది, ఆడ వేసిరంట.
పడదా వీళ్ళంటే
ఆడ వేసిరంట. వేస్తే ఏమైందంటే అది పొద్దుగాల బట్టలారేనికి పోయిందంట.
చెప్పింది.
బట్టలారేనికి పోతే ఏమైందంటానంటే ఆడ ఉండేదంట. ఆడుంటే ఏమైందంటానంటే వాళ్ళు పైకి మిద్దె పైకి ఎక్కి చూసుకుంటున్నారంట. చూసుకుంటుంటే ఈమె తీస్తుందా ఏం చేస్తుందంట, అక్కడ ఇక్కడ బెదిరి బెదిరి చూస్తుందంట అని ఊరుకొచ్చి పట్టుకున్నారు. పట్టుకొని ఆమెను 2-3 దెబ్బలు కొట్టిరంట. ఇద్దరు వాళ్ళన్న వాళ్ళ చెల్లెలు. కొట్టినాక మళ్ళీ ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చారట. వచ్చినాక ఏమైంది, పట్టుకొని పోయి కొట్టిరట లోపల
ఎవరిల్లు అసలు అది? వీళ్ళదా వాళ్ళదా ఇల్లు?
వేరే వాళ్ళ ఇల్లు. వచ్చినాక చూస్తే వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది అంటానంటే కొడితే ఆమె మీదకి కూడా లేస్తలేదు మేడం. మీదకి కూడా లేవకపోతే ఆయనకు బాగానే దెబ్బలు తగిలినాయి. ఆ బాబుకు ఆపరేషన్ అయింది. ఆ చిన్నపిల్లగానికి 3 నెలల ఆపరేషన్ అయ్యి మూత్రం బంద్ అయితే ఆపరేషన్ చేసారు. ఆ బాబు అట్లా చెప్పంగా కూడా వినకుండా కొట్టిరట మేడం.
అదే అంత కొట్టినాకనే మమ్మల్ని పిలవని అంటుంది సార్. మాకు ఫోన్ చేస్తేనే మేము వచ్చినాం మేడము. నేను నా కొడుకే,
మీ అమ్మాయేనా? కూతురు.
నా బిడ్డనే. కొట్టి ఆడ వాడేసినాకనే మేము వచ్చినాము, మాకు తెలియదు. ఇక ఆపరేషన్ అయింది, ఆమె కాలు ఇరిగింది, రాడ్ వేయించుకున్నాం, రాడ్ తెప్పించుకున్నాం, అంత అయింది. ఇప్పుడు మంచిగా నన్ను జ్వరం ఆ ఒక్క కాలు మీద ఇంత ఇండ్లలో పోయి ఇంత పని చేసి ఇంత 10 రూపాయలు తెచ్చి పెడుతుండే. ఇప్పుడు ఆయనతో మీదకి లేకుండా చేసిండ్రు. నీ తాను అంత బంగారం పోతే నువ్వు యారు ఎంక్వైరీ చేయకుండా ఇట్లా కొట్టించుడుతో మంచిగానే ఉందా? మనకు న్యాయం అనిపిస్తుందా నీకేమన్నా ఆ పిల్ల చెబుతుంటే? అట్లా కొట్టినాక ఇంటికాడ వేసేస్తే 3 దినాలు బయటికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుందామంటే వెళ్ళనిస్తలేరు. ఇక గేటుకు తాళం వేసుకున్నారు పోయి పెట్రోల్ పోసి అంటే పెడతాం, అది పోసి అంటే పెడతాం అంటే నేను పోయి నీతోటి ఓ దెబ్బ తిన్నా సరే నేను తింటా, దెబ్బలు తిని మీకు నీళ్ళ ఒడ్డు తెచ్చిపోస్తా, ఒక నొప్పుల గోళీ అన్న తెచ్చేస్తా అంటే కూడా నన్ను ఇల్లు ఇద్దరు ఆల్మోడు కూడా వద్దు, నువ్వు కూడా బయటికి వెళ్ళకు, నీవు మాతో పాటు దెబ్బలు తింటావు అంటానంటే కొట్టినా సరే కొట్టినా సరే కొట్టినా సరే కానీ మిమ్మల్ని మాత్రం నేను బతికించుకుంటా. మా సర్కార్ దవాఖాన ఉంది కదా, ఈడ గవర్నమెంట్ ఉంది కదా, అందులో కొండ పోయి వేస్తాం. న్యాయం వాళ్ళు చేస్తారా చెయ్యరా, చూస్తారా చూడరా, ఇట్లా నేను తోలుకొని వచ్చిన.
మా సస్తుంటే చూస్తున్నా. కన్నతల్లిని కాబట్టి నోట నిలువైపోతే నీవేమనవా? నీ ఎంక్వైరీ చెయ్యండి. అంత బంగారం ఆర్ఎంపీ డాక్టర్ అంత బంగారం నీవు ఇంట్లో పెట్టుకున్నావు అంటే నీవు కుక్కలు తెచ్చి పట్టుకొని ఉన్నావు, మీ అసటోళ్ళు విలిపించి పట్టుకొని ఉన్నావు. పూర్తిగా నువ్వు ఎటు ఎటు కాకుండా ఎవరికి చెప్పకుండా సపోర్ట్ చేయకుండా దొరికింది నా బంగారం, దొరికింది నా దొంగ అంటాన్ని పట్టుకొని పోయి నువ్వు ఇట్లా కొడతావా, కొట్టిపిస్తావా? నీ అమ్మ కుట్టినావా? ఎవరు కుట్టినవారు? అలా ఏరే ఊరికెళ్ళి వచ్చి ఆ ఊరే బతుకుంటా, ఆ ఊరోడు కాడాడు.
మేడం మాకు బాధ అనిపించేది ఏంటంటే మరి ఒక లేడీస్ను నైట్ అలా కొట్టడం చాలా ఘోరం కదా మేడం. మరి ఆమె హ్యాండిక్యాప్డ్ అని తెలుసు, చెప్పిందంట సార్ నా కాలు విరిగిందని. అనకుండా కూడా ఒక కట్టె పెట్టి ఒక లేడీస్ బాయ్స్ బట్టలు వేసి అది షాప్ వేసి హాఫ్ షర్ట్ వేసి నిక్కర్ వేసి వాటి మీద ఒక కట్టె పెట్టి ఆ కట్టె అమ్మ అని అరిచే లోపల ఆ కట్టె మీద చెరకో టైప్ ఇట్లా కాలు షూ కాలు పెట్టడం ఏంది మేడం? ఇది ఎక్కడ దౌర్జన్యం మేడం? మాకు అసలు అర్థమే కావట్లేదు. ఒక లేడీస్ను నైట్ పెట్టి కొట్టడం ఏంది మేడం? స్టేషన్లో బాయ్స్నే ఉంచారు నార్మల్గా, అది దొంగ అన్న కూడా తర్వాత తీసుకొస్తామని ఇట్లా మనం నువ్వు నాది నిర్ధారణ ఒక దొంగ అయినప్పుడు ఎలా జరిగింది ఏం జరిగింది అమ్మ నువ్వు వచ్చి నువ్వు చేసినావా చేయలేదా అని నిర్ధారణ జరగకముందే ఒక లేడీస్ని అట్లా కొట్టడం ఏంది మేడం? అసలు అంత ఘోరంగా కొట్టడం ఏంది? బాయ్స్ బట్టలు ఇప్పించి ఆమె చీర ఊడదీసి లంగా ఊడదీసి అసలు చెప్పుకుంటేనే ఘోరంగా ఉంది మేడం మాకైతే. చిన్న పిల్లగాడు వానికి ఆపరేషన్ రాలే అయ్యిందంట పాపం, అది టాయిలెట్ ప్రాబ్లం వచ్చి ఆపరేషన్ అయిందంట. ఆ పిల్లగాడు కూడా కాళ్ళు దగ్గరికి జరుపుకుంటుంటే కొట్టేటప్పుడు ఏ కాళ్ళు సరిగా పెట్టరా అని షూ పెట్టడం ఇది ఎక్కడ న్యాయం మేడం అసలు?
మేడం, గత పాలన ధోరణ పాలన అని మనము ఫైట్ చేసినాం. ఫైట్ చేసి ప్రజాపాలన కావాలని కోరుకున్నాం. ఈ ప్రజాపాలన ఈ విధంగా జరుగుతుందని మేము ఊహించలేదు. అది కరెక్ట్ చేయాలి, అది మాకు న్యాయం.
మేడం ఇదే హాస్పిటల్ మేడం.
ప్రజాపాలన చేయాలి, మాకు ప్రజాపాలన రాలేదని ఊహిస్తున్నాం ఇంకా మేము.
చెప్పండి, ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద సీఎం గారు కూడా స్పందించారు, ఇమీడియట్ గా సమగ్ర విచారణకు ఆదేశం.
మేము కోరుతున్నది ఏమిటంటే, ఒక లేడీ బంగారం నెపం పేరు మీద ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి ప్రక్రియలో అది ప్రక్రియ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లేడీని లేడీతో చేయటం అనేటువంటిదే అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఒక ముఖ్యమైనటువంటి భాగం. అది కాకుండా డిఐ రామ్ రెడ్డి మిగతా పోలీసులందరూ ఇన్వెస్టిగేషన్ పేరుతోటి తన భర్త బట్టలు విప్పి, ఆమెకు బట్టలు విప్పి తన భర్త బట్టలు వేసి ఇంత హింసాత్మకమైనటువంటి చర్యకు పాల్పడడం అనేటువంటిది ఎప్పుడూ చూడలేదు.
ఆ టైంలో
కాబట్టి తక్షణమే డిఐని డిస్మిస్ చేయాలి. ఈ ఘటనకు పాల్పడ్డ ప్రతి ఒక్కరిపైన ఈ ఘటన పూర్వాపరాల్ని పరిశీలిస్తే ఎందుకు సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ కూడా జరిపించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో హోంమంత్రిగా సీఎంగా ఒక్కరే ఉన్నారు కాబట్టి ఆయన ఇమ్మీడియట్లీ ఆయన స్పందించారని అంటున్నారు. స్పందించడం అంటే డిస్మిస్ చేయటమే.
స్పందించడం అంటే ఎవరైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించారో వాళ్ళందరినీ డిస్మిస్ చేయటమే తప్ప మరొకటి కాదు. ఈ రోజు ఈ జరిగినటువంటి ఘటన హృదయ విదారకరమైనటువంటిది. ఎందుకంటే తన కొడుకు 14 సంవత్సరాల పిల్లవాడిని కూడా కొట్టారు, తన భర్తను కొట్టారు, తనను కొట్టారు. అంటే ఇట్లాంటి చిత్రహింసలు పెట్టడం అనేటువంటిది ఈ షాద్నగర్ పోలీస్ స్టేషన్లో జరిగింది. ఈ ఘటనకు బాధ్యులైన ప్రతి ఒక్కరిని తక్షణమే డిస్మిస్ చేయాలి. ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. నైట్లలో పోలీస్ స్టేషన్లో ఉంచడం అనేటువంటిది కూడా చట్టవిరుద్ధమైనటువంటి అంశం. అది ఏ లాలో ఉందో వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా దారుణమైనటువంటి సంఘటన. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం, మిగతా సంఘాలు కలిపి ఆందోళన చేపడుతూ ఇమ్మీడియట్లీ డిస్మిస్ చేసేంత వరకు ఉద్యమాన్ని ఆపేది లేదు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.